Shambala ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు.
21వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
అధ్యాయం శంబల జీవనం. మనిషిలో ఆధ్యాత్మిక వికాసం కలిగితే నిర్మాణ శక్తి పెరుగుతుంది. ప్రేయర్ ఫీట్ పెరగడం వల్ల చురుకుదనం పెరుగుతుంది. మనిషిలో ఆత్మజాగృతి కలుగుతుంది. సంపదలపైన సుఖాలపైన ఆశ తగ్గుతుంది. మనస్సును జయించడం వల్ల దైవశక్తి వైపు దృష్టి సోకి వ్యక్తిత్వం పెరుగుతుంది. శంబలలో మాది ప్యూర్ మెరీ లైఫ్. అందరిది ఆనంద జీవనం. ఎవ్వరికీ కోరికలు ఉండవు, అవసరాలు ఉండవు. కనుక కక్షలు, కార్పణ్యాలు, ద్వేషాలు, అసూయలు ఉండవు. మనిషికి మనిషి మిత్రుడే కాని శత్రువు కాదు. అందరిది ప్రేమబంధమే. ప్రతి ఒక్కరూ ప్రేమకు ప్రతిరూపం అనిపిస్తారు. అవగాహన, ఆత్మశక్తి తప్ప మరొకటి ఉండదు. ఆకలి దప్పులు ఉండవు. ముసల్తనం రాదు. రోగాలు రావు. డాక్టర్ల అవసరం లేదు. అసలు ఆ ఛాయలకు మృత్యువే రాదు. ఈ స్థితికి మీ ప్రపంచం ఎప్పుడు చేరుకుంటుంది? ఎంత తపస్సు చేసి సాధిస్తారు? ఎందరు దేవుళ్ళు ఎన్ని వరాలిస్తే ఈ స్థితి వస్తుంది? ఉదాహరణకు మెంటల్, ఫిజికల్ డిస్టర్బెన్సెస్ వలనే కదా జబ్బు పడడం. మనస్సును నిగ్రహిస్తే ధ్యానం కుదురుతుంది. ధ్యానం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. ఆత్మ స్పందిస్తే యోగశక్తి పెరుగుతుంది. ఒకదానికొకటి లింక్. ఆ పని యోగులు కొంతవరకు చేస్తూనే ఉన్నారు. కానీ వారి శక్తి చాలడం లేదు. అవసరమైనంత శక్తి ఉత్పత్తి కావడం లేదు. ఇన్ని కోట్ల మందిని మార్చడానికి ఎంత శక్తి అవసరం? అవసరమైనంత విద్యుత్ శక్తే తయారు చేసుకోలేకపోతున్నారు. యోగశక్తిని ఏం తయారు చేస్తారు? శంబలలో అందరికీ ఉన్నది ఆత్మశక్తే. గురువులకున్నది అదనంగా యోగశక్తి, తపశ్శక్తి. మేము ఆధారపడేది ఆత్మశక్తి పైన. ప్రేయర్ మా ఆయుధం. అణుశక్తి, ఆత్మశక్తి ఒక్కటే. అవి పరస్పరం సహకరించుకుంటాయి. శంబలలో మేం చేసే పని లేదనుకుంటారు. మీ అందరికంటే ఎక్కువ పని చేసేది మేమే. మాది ఒక రకంగా వరల్డ్ పార్లమెంట్. పరభూముల నుండి, పై భూమికల నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. మేము చేసే పనులు ఐక్యంగా చేస్తాం. అందరి ఆమోదంతో చేస్తుంటాం. ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ రెండూ మావే. తరువాత ప్రపంచంలోనికి ఒక్కొక్క ప్రయోగ ఫలితం బదిలీ చేస్తుంటాం. శతాబ్దాలుగా నిర్విరామంగా మా ప్రయోగాలు అవే. మాది జీవకారుణ్యం, మానవ వికాసం. నాకు అర్థమయ్యిందో లేదో అని తారాదేవి నా వైపు చూసింది. మళ్ళీ మొదలుపెట్టింది తన వివరణ.
ఒక జననానికి తల్లి, తండ్రి, బిడ్డ ఆత్మల అంగీకారం ఉంటుంది. ముగ్గురి అంగీకారం అంటే మూడు ఆత్మల ఆమోదం ఉండి తీరుతుంది. ఆ రహస్యం మీ శాస్త్రజ్ఞులకు తెలియదు. తెలిసిన జ్ఞానులు పట్టించుకోరు. మామూలు జనానికి అసలు తెలవనియ్యరు. వారికి అనవసరం కూడా. ప్రేమిస్తారు, ప్రేమిస్తున్నట్లు నటిస్తూ సంసారం చేస్తారు, పిల్లల్ని కంటారు, జీవితం అయిపోతుంది. పుట్టిన పని మరణంతో అయినట్టే. నిజమైన ప్రేమతో పిల్లల్ని కంటే వారు యోగ్యులవుతారు. ప్రతి బిడ్డ ఆత్మపైన తల్లిదండ్రుల ఆత్మల ప్రభావం ఉంటుంది. అది ఎట్లా తెలుస్తుంది మేడం? ఆత్మల భాష మనిషికి తెలియదు కదా. ఆత్మ సంస్కారం ఉన్నవారు ఎందరుంటారు? మీ సిద్ధాంతం బాగా ఉన్నా ఆచరణలో అలవి కాదు. తారాదేవి అదోలా నవ్వింది. ఇక్కడ అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం అది. అందుచేత ఎవరిలో వెంపర్లాట ఉండదు, తపన పడడం ఉండదు, కాముకత్వం అసలు ఎవరిలోనూ కనిపించదు. అందరూ మునీశ్వరులే, అందరూ ఋషిపుంగవులే, అందరూ ఋష్యశృంగులే. జన్మకు వెళ్ళబోయే ఆత్మలు ముందుగా వెళ్ళి తల్లిదండ్రుల్ని పలకరిస్తుంటాయి. ఆ తరువాతనే స్త్రీ గర్భం దాలుస్తుంది. గర్భధారణ విషయం ముందుగా అనుభూతించేది స్త్రీ. గర్భం దాల్చిన సంగతి ముందు ఆత్మకు తెలుస్తుంది. అంటే ప్రతి ఆత్మ ముందుగానే తన తల్లిదండ్రుల్ని ఎన్నుకుంటుందన్నమాట. తనకు వారి బిడ్డగా జన్మించే అవకాశం ఇవ్వమని ప్రేమగా అర్థిస్తుంది. అంటే పుట్టబోయే బిడ్డ ఆత్మ జననానికి ముందే అమ్మ నాన్నల్ని మచ్చిక చేసుకుంటుంది, ప్రేమను పంచుతుంది. ఆశ్చర్యంగా ఉంది, నమ్మశక్యం కావడం లేదు అన్నాను. నమ్మకపోయినా నిజం అదే. ఇది మీ పరిశోధన. మా డాక్టర్లు ఒప్పుకోరు. సైన్సు అథారిటీ కాదు, శాస్త్రీయత ముఖ్యం కాదు, ఆత్మజ్ఞానం ముఖ్యం, ఆత్మీయత ముఖ్యం. ఇప్పుడిప్పుడు మీ ప్రపంచం ఆత్మను అంగీకరిస్తోంది, ఆత్మ విలువను అంగీకరిస్తోంది కూడా. ప్రాణం కన్నా ఆత్మ పాత్ర గొప్పది. శంబలలో అందరికీ ఆత్మ విలువ తెలుసు. బుద్ధుడు ఆత్మకు విలువ ఇవ్వలేదు కదా. బోధిసత్వులు ఆత్మను అంగీకరిస్తారు. పెళ్లి చూపుల్లో, పెళ్లి సమయంలో ఆ విషయం ద్రోవపడుతుంది. తొలిచూపు ప్రేమ అంటే ఆత్మల అనురాగం అనే కదా. మగవాడి చూపు, స్త్రీ చూపు కలిసి అనురాగంగా ప్రేమగా పరిణమిస్తోంది. ఒకరినొకరు కలవడం, తపన పడడం, ఒకరి కోసం ఒకరు పుట్టినట్లు బాసలు చేసుకోవటం అంతా హంబక్. ఆత్మస్పందన ప్రధానం. ఆత్మలు కలవనిదే చేతులు కలుపుకొని ఒకటి కాలేరు. పునఃసంధానం కోసమే ప్రేమలు, పెళ్ళిళ్ళు. ఒకటి కావడాన్నే పునఃసంధానం అంటారు.
భవిష్యత్తులో వారి జీవితాలు ఎట్లా ఉంటాయో మాకు తెలుస్తుంది. మేము ఆశించిన ఆత్మ సంస్కారం అక్కడ వారిలో కలగకపోతే మేం పట్టించుకోం, వదిలేస్తాం. అంచేత పెళ్ళిళ్ళు ఫెయిల్ అవుతాయి, అనురాగం ఆవిరవుతుంది. అర్థించిన వారికి మాత్రం మా సహాయం అందుతుంది. సరి అయిన జంట దొరకడం కష్టం. భార్యాభర్తల ఎన్నిక సజావుగా ఉంటే పరిణామానికి సహకరిస్తారు. వంశాభివృద్ధి ముఖ్యం కాదు, ఆత్మ సంస్కారం, వికాసం ముఖ్యం. పిల్లల్ని కని ప్రయోజనం లేదు. ఇద్దరి ధ్యేయం ఒకటి అయితేనే ప్రగతి, గమ్యం సైతం ఒకటి కావాలి. ఎన్ని ఆదర్శాలు వల్లించినా, ఆశయాలు మూటకట్టుకున్నా ఒక్క రోజులో గమ్యం చేరడం సాధ్యం కాదు. కనుక ఇల్లు, సంసారము, సహజీవనము అవసరం. కొన్ని సంవత్సరాలు కలిసి జీవించాలి, కలిసి ప్రయాణం చేయాలి, కలిసే సాధించాలి. దాంపత్య యోగం పండితే ఆత్మయోగం అవుతుంది. ఆత్మయోగం అంటే యోగ సాధన ద్వారా ఆత్మ పూర్ణత్వం సాధించడం, ఆత్మలో పరిణమించడం, కలిసి పయనించడం. సత్యపదంలో జీవించే ఆత్మ గమ్యాన్ని చేరుతుంది. అక్కడ ఆశించి ఆచరించలేని వాటిని ఇక్కడ అమలుపరుస్తాం. ఒక ఆత్మ ప్రపంచంలో జన్మించడానికి వచ్చే ముందుగానే మా దగ్గర జన్మిస్తుంది. అక్కడ పునర్జన్మకు సిద్ధమవుతుంది. ఇక్కడది ప్రిపరేషన్. ఆ ఆత్మను ఎందుకు మానవ జన్మకు పంపాలి అని యోచిస్తాము. ఆ కుటుంబ సంస్కారము ఈ ఆత్మ సంస్కారంతో కలవాలి. అది జన్మజన్మల సంబంధం. ఒక ఆత్మ అక్కడ జన్మించడం వల్ల ఆ తల్లిదండ్రులకు ఎంత ఉపయోగం, అక్కడ పుట్టడం వల్ల ఈ ఆత్మకు ఎంత మేలు అనేవి ముఖ్యాంశాలు. అంటే మా బిడ్డల భవిష్యత్తు మీరు ప్లాన్ చేస్తామంటారు. అంటే అంతా మీ సంకల్పం మేరకు జరుగుతుందా? పుట్టేవారికి స్వేచ్ఛ ఉండదా అని అడిగాను. మీ స్వేచ్ఛా వృత్తికి మా సంకల్పం ప్రేరణ అనుకోవచ్చు కదా, ఆమె నవ్వుతూ అంది. పుట్టబోయే బిడ్డ తన గత జన్మల సంస్కారం తెలుసుకొని కొత్త జన్మ రూపకల్పన చేస్తుంది కదా. తన భవిష్యత్తు తానే నిర్ణయించుకుంటుంది. తన కొత్త జీవితం తన నిర్ణయం పరిధిలోనే ఉంటుంది కదా. కనుక మీ సంకల్పాలు, తల్లిదండ్రుల ఆశయాలు వృధాయే కదా అనేది నా ప్రశ్న. అది చర్చనీయాంశం కాదు శార్వరీసా, సున్నితమైన అంశం. ఆత్మ సంస్కారంతో గానీ అర్థం కాదు. ఒక జంట పిల్లల్ని కనాలనుకుంటారు. సంసారం, సంభోగం అనేవి నామమాత్రం. వాళ్లకు ఇంట్యూషన్ వల్ల భావప్రాప్తి కలుగుతుంది. ఇద్దరి ఎనర్జీ లెవెల్స్ ఒకటిగా ఉండవు. ఒకే లెవెల్కి వచ్చినప్పుడు కన్సెప్షన్ జరుగుతుంది. అప్పుడే స్వర్గం తలుపులు తెరిచి ఆత్మ ప్రవేశాన్ని స్వాగతిస్తుంది. ఆ క్షణంలోనే ఆత్మ తల్లి గర్భంలో ప్రవేశిస్తుంది.
ఆమె మళ్ళీ చెప్పసాగింది. మీ ప్రపంచంలో సైన్స్ అంతా భౌతికమే, అంతా పదార్థ విజ్ఞానమే, పరార్థ ప్రయోజనం చూడరు. స్త్రీ పురుషుల కలయిక శారీరకం, అదొక మొక్కుబడి వ్యవహారం. మెకానికల్గా సంసారం చేస్తుంటారు. ఇక్కడ స్పందన ఆత్మీయం. మీ ప్రపంచంలో కలిసిన ప్రతిసారి ఒక జననం కుదరదు. ఇక్కడ ఒక జంట కలిస్తే ఒక ఆత్మ జన్మకు వస్తుంది. ఇక్కడ తొలి జన్మ తీసుకునే వారంతా అక్కడ గొప్పవాళ్లుగా పుడతారు. మీ వైద్యం ప్రకారము గర్భధారణ అన్నది జన్యువుల కలయిక. మీది టెస్ట్ ట్యూబ్ పరిశోధన. జన్యుకణాలకు ఆత్మలతో సంబంధం ఉండదు. అందుచేత చాలామందికి ఆత్మలుండవు. ఆత్మస్పృహ లేకుండానే తమ జీవితం సాగిస్తారు. ఆ విషయం మీకు తెలియదు, మీ సైంటిస్టులకు తెలియదు. స్త్రీ పురుష వీర్యకణాలను టెస్ట్ ట్యూబ్లో కలిపినా పిండం ఏర్పడుతుంది. దానిని సంభోగం అనకూడదు. అందులో భోగం ఉండదు, ఆత్మస్పర్శ ఉండదు. ఆత్మ సంస్కారం లేకపోతే రోబోలు తయారవుతాయి. ప్రతి ఆత్మ తన గత జీవితంలోనే రాబోయే జీవితాన్ని ఊహించుకుంటుంది. ఆత్మను సమాయత్తం చేస్తుంది. అంటే భావరూపం తయారు చేసుకుంటుంది. ఆ విజన్కు అనురూపంగానే మరో జన్మ తయారవుతుంది. జీవిత ప్రయాణం సాగుతుంది. మీ ప్రయత్నాలు ఫలించవు. విజన్ను బట్టే గుణగణాలు స్థిరపడతాయి. ఎవరి జీవితానికి వారే బాధ్యులంటారా అని అడిగాను. అవుననే అనిపిస్తుంది. దారి మార్చడానికి ఆత్మ జాగృతం కావాలి. పరిణితి చెందిన ఆత్మ మాత్రమే జీవన గమ్యాన్ని మార్చుకోగలుగుతుంది. ఆ పని అందరూ చేయలేరు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.